ఇప్పటికే తన వివాదాస్పద తీరుతో తెలుగుదేశం పార్టీ నేతల నుంచి నిరసనలు ఎదుర్కొన్నాడు పరిటాల శ్రీరామ్. paritala ravi సునీతల రాజకీయ వారసుడిగా శ్రీరామ్ ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నాడని అనంతపురం జిల్లా తెలుగుదేశం నేతలు రోడ్డెక్కారు. అనంతపురం ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి, ధర్మవరం ఎమ్మెల్యే వరదాపురం సూరి వంటి వాళ్ళు శ్రీరామ్ తీరును నిరసించారు. ఫ్యాక్షన్ రాజకీయాలు అంటూ ధ్వజమెత్తారు. ప్రభాకర్ చౌదరి అయితే శ్రీరామ్ తీరుకు వ్యతిరేకంగా రోడ్డెక్కి ధర్నా కూడా చేశాడు. మరి సొంత పార్టీ నుంచి ఇలాంటి నిరసన వ్యక్తమవుతుంది అంటే శ్రీరామ్ తీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలోని మరో సీనియర్ నేత శ్రీరామ్ కు సూచన లాంటి హెచ్చరికిచ్చాడు. మంత్రివర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరైన శ్రీరామ్ను ఆయన హెచ్చరించాడు. ఇవి పాత రోజులు కావని ఆయన వ్యాఖ్యానించడం గమనార్హం. ప్రమాణ స్వీకారం అనంతరం తెలుగుదేశం నేతలంతా కలివిడిగా మాట్లాడుతూ ఉండగా మంత్రి పితాని సత్యనారాయణ మంత్రి సునీతను, ఆమె తనయుడు శ్రీరామ్ను పలకరించాడు. ఈ సందర్భంగా పితాని మాట్లాడుతూ ఇది పాత రోజులు కావు అని వ్యాఖ్యానించాడు. జాగ్రత్తగా నడుచుకోవాలని వ్యాఖ్యానించాడు. మరి paritala ravi తీరును ప్రస్తావిస్తూ ఇవి పాత రోజులు కావని పితాని పరిటాల శ్రీరామ్కు సూచించినట్లుగా ఉన్నాడు.